శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అంటే మా ఇంటి పేరేలే కోటంరెడ్డి, మా బావగారు బీజేపీ రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, భయ్యా వాసు గారు, నా గురువు గారు పిట్టి సత్యనారాయణ గారు, మహేష్ గారు, మా అన్నకి అందరికీ అంటే స్వప్న బ్యాచ్ మోహన్ రావు గారు, వంశీ గారు, మా కమిషనర్ ఎవరి కమిషనర్ నందన్ గారు, భానుశ్రీ గారు, ఓ సోదరి విజయలక్ష్మి గారు, సోదరుడు కమలాకర్ రెడ్డి గారు, మదన్ గారు, సిఏ గారు, నేను రాజకీయాల్లో పైకి రావడం ముఖ్య కార్యక్రమం పోలీసు వారందరికీ, నా మీడియా మిత్రులకి, నా సోదరులకి అందరికీ నమస్కారం.
మోహన్ రావు గారు, గురువు కూడా సత్యనారాయణ మా అందరికి గురువు. ఎప్పుడు చెప్పలేదు సార్ మాట, నాకు అర్థం కాదు. విజయ విజయలక్ష్మి
ఇప్పుడే నా సోదరుడు చెప్పాడు శ్రీధర్ రెడ్డి గారు, ఒక చిన్న విన్నపం, ఇట్లా బీజేపీకి కానివ్వండి,
గణేష్ ఉత్సవ సమితి
మన MLA గారికి కానివ్వండి, ఇది ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్.
అదే చెప్పాను స్వామి ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా అదే చెప్పా.
తమ్ముడు ఒకరు ఓపిక ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో
గణేష్ ఘాట్ గణేష్
గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే.
అంతే అంతే.
అది కూడా MLA గారు అయిన తర్వాత, ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు. MLA గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి, అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ కట్టున్నాం. ఫుడ్ కోర్ట్ తీసేసి, అంటే పూర్తిగా లేండి కొన్ని పునాదులు, ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టాడు. నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం, చాలా మంచిది. నేను దేవుడి భక్తుడిని. ఒకరోజు నేను భయా వాసు గారిని అడిగాను, వాసు గారు అది N T R ghat sorry N T R necklace road, మీరేమో దాన్ని గణేష్ ఘాట్ పూర్తిగా చేసేస్తే ఎట్టా అని అడిగాను. అన్న అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాల, ఎందుకంటే వాళ్ళు వెంకయ్యనాయుడు గారితో ఉంటారు, దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్యనాయుడు గారు. నా తమ్మ నా సోదరుడు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలకి నా ఇల్లు కట్టినప్పుడు కట్టినట్టు ఇక్కడ ఉన్నాను, ఏదో కష్టపడ్డాం. ఆ రోజు ముప్పై కోట్లతో కొన్ని పార్కులు చేసాం. ఈరోజు ఇప్పుడు ఎంఏ గారు ఏంటి ఈరోజు మనదేంది నుడా పాత్ర ఏంటి?
డీకే కాలేజ్ దాకా
ఆ లాస్ట్కి ఇక్కడి నుంచి ఆ లాస్ట్ చేయాలంటే ఎంత అవుద్ది? ఇక్కడి నుంచి ఆ లాస్ట్కి ఓకే, ఎయిటీ ల్యాక్స్ టెండర్ పిలిచండి. మరి టెండర్ పిలవాలన్నాడు సోదరుడు. ఆయన మొన్న ఒకటి అరవైకి ఇచ్చింది, ఒకటి అరవై టెండర్ పిలిచేసాం. అది ఇంకా తెలుసో తెలియదు నాకు.
తెలుసా స్వామి.
మళ్ళీ ఇది కూడా వీసీ గారితో మాట్లాడి ఒక వారం పది రోజులు, అదే కాదు నేను మొన్న ఒకసారి చూశాను, ఒక ఒక రెండు నెలల ముందు వచ్చి నైటు ఇక్కడ ఒక బ్యాచ్ తగ్గుతుంది, ఇక్కడ ఏదో రోడ్డు కుంగుంది. అప్పుడు నేను ఎస్పీ గారికి ఫోటో పెట్టాను, పోలీసు కూడా మీతో మాట్లాడాను, నైట్లో పికెట్ పెట్టమని మీకు కూడా చెప్పాను MLA గారు.
సిసి సిసిసి కెమెరాలు
ఓకే, ఇక్కడ రోడ్డు ఒకటి కొంగు ఉంది ఇక్కడ ఎక్కడో. మీరు ఆ రోజు నెక్స్ట్ ఇది ఉంది కార్తీక మాసంలో చేసేటప్పుడు ఇసుక పోసారు. నేను రాత్రే మాడాను మీతోటి, అది ఆ రోడ్డు మనం చేయాలని చెప్పి రాత్రి మీరు మాట్లాడుకున్నప్పుడు MLA గారు ఫోన్ చేశారు. ఆ రోడ్డు ఎంతవరకు తీసేసి ఎక్కడ చెడిపోయిందో కూడా MLA గారు చెప్పండి, మీరు కూడా అందరూ చెప్తే అవి ఎంత తీసి ఎంతైనా కూడా ఎంతైనా అది నుడా చేస్తుంది, చేసి తీరుద్ది.
తెలుసు ఇక్కడే.
ఇప్పుడు చదివాను, ఇక్కడి నుంచి మెట్లు అంటే అమ్మవారి తెప్పోత్సవానికి ఆనాడు ఎంతోమంది మంత్రులైనా అమ్మవారి తెప్పోత్సవానికి మన నెల్లూరుకి ఆమె గ్రామ దేవత. ఆ తెప్పోత్సవం కట్టేందుకు అవకాశం ఆ భగవంతుడు ఆ తల్లి నాకే ఇచ్చినందుకు నిజంగా పూర్వజన్మ సుకృతం నాది. అది ఇప్పుడు అడుగున్నారు ఇక్కడి నుంచి అక్కడ దాకా కట్టమని, అది అవుతుందో లేదో, బట్ అయితే అక్కడ వరకు అయితే కట్టేదానికి ఓకే, నో ప్రాబ్లం. మిగతాది కూడా MLA గారు ఎలా చెప్తే అలా చేస్తాను, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆయన రూరల్ నియోజకవర్గం, వారు ఏది చెప్తే వారు పదిహేను కోట్లు అవుతుంది అంటున్నారు. మేము ఎక్కువ ల్యాండ్లో చూస్తున్నాం, దాంట్లో సగం భాగం నుడా చేస్తుంది, చేసి తీరుతుంది. ఎందుకంటే మనిద్దరం కలిసి తిరిగిన రోజులు ఉన్నాయి ఇందిరాభవన్లో, అయినా మర్చిపోలే. నీ అదృష్టం ఉండి MLA అయిపోయావు. కానీ నాకు తెలిసి, అంటే కొన్ని రాజకీయాలు కాకపోయినా చెప్పక తప్పదు, నాకు తెలిసి అంటే ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో జూనియర్ అంటే నలభై ఏళ్ళ నుంచి ఉండా, ఇద్దరం కలిసి తిరిగాం, సైకిల్లో తిరిగాం, రిక్షాలో పోయాం, ఇద్దరం పోయాం.
నేను చెప్పు ఏమని చెప్పు అంతగా నాకు తెలిసి తర్వాత అంత
మూడు సార్లు ఒకే నియోజకవర్గంలో గెలిచిన MLA నేను చూడలే, ఇంకా నేను బతుకుండగా చూడలేనేమో నాకు తెలియదు. అందుకనే ఆ కుటుంబం ఉన్నంత వరకు రూరల్ నియోజకవర్గం ఆయనదే, అది గట్టిగా చెప్పగలను. ఎందుకంటే రెండు వేల పద్నా పద్నా పదకొండులోనూ పన్నెండులో మహాపాదయాత్ర స్టార్ట్ చేశారు.
పన్నెండు
ఆయనకి నాకు ఆ రోజు పెద్ద సంబంధాలు లేవు. లేకపోయినా మనస్ఫూర్తిగా ఒక ఒక రాజకీయ కుటుంబం ఇంట్లో వాదించు, అతను ఊరినే తిరుగుతున్నాడు ఎవరు పట్టించుకోవట్లేదు అన్నాడు ఒక ఆయన.
కానీ నిజాలు
మీరు ఇట్నే అనుకుంటున్నాండి, మీరంతా ఆకాశాన్ని దిగొచ్చారు అనుకుంటున్నారు, రోడ్లో తిరిగే వాళ్ళకి ఓట్లేరని మీరు అనుకుంటున్నారు. శ్రీధర్ రెడ్డి చూడండి, రేపు మీరు అనుకున్నది జరగదు, అతను గెలుస్తాడు, గెలిచి తీరుతాడు అని మాట్లాడిన వ్యక్తిని రెండు మూడు దగ్గర నాయకుల దగ్గర తెలుగుదేశం ఆఫీసులోనే, నాకేం భయం లేదు, ఉండింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడతా. అది నాకు నేను చెప్పకుండా ఆయన తెలిసింది. నాకు ఫోన్ చేసి thank చెప్పాడు. నీ గురించి నేను చెప్పలేదు శ్రీధర్, పని చేసే వ్యక్తి, రోడ్లో తిరిగే వ్యక్తి MLA కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను ఆశీర్వదించానని ఆనాడు చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా కష్టం, ఆయన ఊరిని MLA కాల, ఆయన పడిన కష్టం, ఆయన పడిన ఆర్థిక ఇబ్బందులు, ఆయన చేసిన పోరాటాలు, ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. ఆయన ఊరినే కాల అనేక కష్టాలు ఉన్నాయి దాని వెనక, చెమట, రక్తం, ఇబ్బందులు, ఒక్కోసారి తను బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. ఇద్దరు ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాడు ఆ రోజుల్లో. ఇలా అతను పైకి వచ్చాడు. ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయాలనేటువంటి కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా పదిహేను కోట్లు కూడా నాకే పెట్టాలనుంది. కానీ ల్యాండ్లో చూస్తున్నాం, రెండు వేల ఇరవై ఏడు మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. అంటే నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు అయితే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా MLA నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, వారిని ముందే అడిగాను, ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయి ఆ కింద దానికి వేసాం, అదేంది అదేమంటారు గొట్టం ఉందాడ, దాన్ని కొంచెం పైన వేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా. అదే రకంగా నుడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం కాంస్యం చేయించున్నాం, అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం. ఇదేదో వాలిపోయి ఉంది, అది కూడా మీరు పర్మిషన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు శాసనసభ్యులు కాబట్టి.